అంటే విజయనగరం జిల్లాలో మద్యం ఎలాగ అమ్మాలనే దాన్ని నేర్పించింది ఎవరు? అసలు మద్యం ఏ రకంగా ప్రమోట్ చేయాలని చెప్పింది ఎవరు? అసలు ఏ రకంగా వెళ్ళిందని చెప్పింది ఎవరు?
మంత్రి గారు
అధ్యక్ష, ఖచ్చితంగా మేము చెక్ చేసుకుంటాము. అలాంటి దేవుని ఉంటే వాస్తవాలంటే నేనే చెక్ చేస్తాను. అలాంటి దేవుని లేదు అధ్యక్ష. చాలా ట్రాన్స్పరెంట్ గా వెళ్తుంది ఈ ప్రభుత్వం. అయితే ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ ఆదేశం మీద ప్రతిదీ కూడా వెళ్తుంది. అలాంటి పరిస్థితే లేదు. అసలు 2004 నుంచి 14లో జరిగినటువంటి విషయం మర్చిపోకూడదు అన్నది కూడా సభకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
Please please. Me
sir తర్వాత మాట.
ఆత్రత ఏంటి నాకు అర్థం కావట్లేదు అసలు. మీరు అడగదలుచుకున్నది సూటిగా అడగండి. మీరు నిమిషం నిమిషానికి నిమిషం నిమిషానికి.
అపార్థం చేసుకోవద్దు. మంత్రులు నేను అపార్థం చేసుకోమని అనట్లేదు. నేను చెప్పింది సంబంధిత శాఖ మంత్రి అడిగారు కాబట్టి చెప్పాను, వెరిఫై చేసుకోమని చెప్పాను. అంతేగాని నేనేమే బ్లేమ్ చేశానా? 14 నుంచి 19 వరకు ఎవరు అమ్మారు, అంతకుముందు ఎవరు ఆత్మపరిశీలన చేసుకుంటే ఎవరు ఏ వ్యాపారాలు చేశామో, ఎవరు అందులో ఉన్నారో, ఎవరు ఏం చేశారో అవన్నీ తెలుసు. ఆ పుట్టుపూర్వతాలు ఇక్కడ మనం చెప్పుకోవడానికి ఇది కాదు, వేదిక కాదు. ఆ వేదిక మన రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, జిల్లా ప్రజలందరికీ తెలుసు, గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకు ఇవన్నీ ఇక్కడ చెప్పుకోవద్దు, ఇవన్నీ ఆ డిస్కషన్ వెళ్ళొద్దు దయచేసి. అవి ఎందుకు ఆత్మపరిశీలన చేసుకుని తెలుస్తాయి, అవన్నీ కాదు అధ్యక్ష. నేను సూటిగా నేను మంత్రి గారు నా సబ్మిషన్ ఏంటంటే, మంత్రి గారు నా సబ్మిషన్ ఏంటంటే, మీరు చెప్పిన సమాధానంలో మీరు కొత్త కొత్త బ్రాండ్లు పెట్టి వాళ్ళ నుంచి ప్యూరియస్ దగ్గర తీసుకొచ్చారా? ఆ బ్రాండ్లు ఏమైనా తగ్గించారా? ఆ బ్రాండ్లు ఏమైనా బ్యాన్ చేశారా? ఏంటి ఆ బ్రాండ్లు ఏమైనా బ్యాన్ చేశారా? లేదు. ఇంకా మీరు వచ్చి అది ఆదాయం పెరగడానికి మీరు చెప్పిన విషయమే ఆదాయం పెరగడానికి ఏది ఇవన్నీ కూడా చేశారు, అంతకుముందు చేశారు కాబట్టి ఈ సంవత్సరంలో మా సభ్యులు అడిగారు, ఎన్ని కేసులు పెట్టారు, ఎన్ని కేసులు పెట్టారు, ఎంతమంది చేశారు, వారిని తీసుకున్న చర్యలు ఏంటి, ప్రభుత్వం చర్యలు చెప్పండి అధ్యక్ష, వింటాము, పర్వాలేదు.
Okay, please
అందుకని మా నాయుడు గారు చెప్పినట్టు వచ్చి మాకెవరికి హక్కు లేదంటే అదెక్కడ అధ్యక్ష, హక్కు లేదంటే?
please please please.
కొద్ది రోజులు కంటిన్యూ జరిగింది అధ్యక్ష. అది కూడా చెప్పాలి, మీ ద్వారా ప్రజలకు కూడా చెప్పాలి. గవర్నమెంట్ పోయేసరికి విపరీతం డబ్బులు కంపెనీలకి ఇచ్చి చాలా స్టాక్స్ అన్ని తెచ్చి పెట్టేశారు అధ్యక్ష. ఇక్కడ ఆ స్టాక్స్ ఏం చేయాలి అధ్యక్ష? స్టాక్స్ అయిపోయిన వరకు అమ్మాలా లేదా? అమ్మాలా లేదా? అమ్మాలా లేదా? మొత్తం అధ్యక్ష సొంత డిస్టిలరీ నుంచి రేపు ప్రభుత్వం వస్తుందో పోతుందో తెలియదని చెప్పి ఇంకొక 7-8 మాసాలకు సరిపోయిన సరుకులన్నీ తెచ్చి ఇక్కడ పడేసి అవన్నీ ఏం చేయమంటారు? అవన్నీ ఏం చేయమంటారు? అవి కంప్లీట్ అయిన వరకు అన్ని బ్రాండ్స్ ఉన్నాయి అధ్యక్ష. ఇప్పుడు బ్రాండ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ప్రతిపక్ష సభ్యులు చెప్పినట్టుగా అధ్యక్ష, ఈ రాష్ట్రంలో అక్కడక్కడ పత్రికల్లో వస్తుంది, టీవీల్లో వస్తుంది, చాలా మంది మా దృష్టికి తెస్తున్నారు ఇలా జరుగుతుందని. మీలా పేపర్లు వస్తే పక్కన పడేయడం లేదు. చిన్న అక్షరం పేపర్లో పలానా దగ్గర చిన్న ఏలం వేశారు, పలానా దగ్గర ఒక బాటిల్ అమ్మారు, మాకు దృష్టికి వస్తే ఇమీడియట్గా అధ్యక్ష, ఇమీడియట్గా పలానా జిల్లా పలానా మండలంలో ఇలాగ పేపర్లో వచ్చింది, రైటో రాంగో చూడండి, తప్పుంటే కేసులు పెట్టండి, ఆ బాటిల్ నెంబర్ చూడండి, ఆ బాటిల్ ఏ షాపు నుంచి తెచ్చారో చూడండి, అవసరమైతే వాళ్ళకి ఫైన్ వేయండి, 1-2 సార్లు వినుకోపోతే షాపు లైసెన్స్ కూడా రద్దు చేయండి అని ముఖ్యమంత్రి గారు స్పష్టంగా అధ్యక్ష, ఎక్కడా దాపరికం లేదు, ఎక్కడా బెల్ట్ షాపులు ఉండడానికి వీలు లేదు అని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పి దాన్ని అరికట్టాలని ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. మీ దృష్టిలో కూడా ఎక్కడైనా ఉంటే సంబంధిత ఆఫీసులు చెప్పండి, వెరిఫై చేసి క్లోజ్ చేస్తాం. కాబట్టి ఈరోజు అపోజిషన్ లీడర్ గారు అదే సరుకు ఉంది, మొన్నటి వరకు అదే సరుకు ఉంది, మీరు తెచ్చి పడేసిన సరుకు ఏం చేయమంటారు, ఏం చేయాలి? ఇప్పుడు అన్ని బ్రాండ్స్ ఉన్నాయి, నేను అనేది మీకు హక్కు లేదనలేదు, మీకు శాసన మండలిలో మీకు ప్రశ్నించే హక్కు లేదని. ఇలాంటి సబ్జెక్ట్స్ మీద ఒక 4-5 సబ్జెక్ట్స్, లిక్కరు, శాండు, అదేవిధంగా ల్యాండు, మైన్స్, ఇలా ఒక 5-6 సబ్జెక్ట్స్ మీద మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత గౌరవం ఉంటుందని సలహా ఇచ్చాను తప్ప మాకు ప్రశ్నించే హక్కు లేదని నేను ఎప్పుడు సీనియర్ సభ్యును ఎక్కడ ప్రశ్నించే హక్కు ఉంటుంది. మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత.